నాకు మటుకు ఈ ఆగస్టులో ఖచ్చితంగా oes అనేది లాంచ్ అవుతుందని నమ్మకం ఉంది. మరి నిరాశలో ఉన్న వాళ్లకు మీ సక్సెసే తొందరలో మీకు జవాబు అనేది చెప్తుందన్నమాట.
అతి పెద్ద ప్రవాహంలోకి మనం వెళ్ళిపోతున్నాం. మనకు అర్థం అవ్వట్లేదు. మనం ఈ రోజు మన స్టేజ్ మనకు అర్థం అవ్వట్లేదు. కంపెనీకి తెలుసు మన స్టేజ్ ఏంటో, మన స్థితి ఏంటో కంపెనీకి తెలుసు. యాష్ గారు చెప్పారు, very first transaction founder value booming in the world అని. బద్దలైపోతుంది మన గుండె, మన మెదడు, మనకు అర్థం అవట్లే. సెకండ్ ట్రాన్సాక్షన్ కూడా మనకు వద్దురా బాబోయ్ అనే స్టేజ్కి తీసుకొస్తారు యాష్ గారు. కంకణం కట్టుకున్నారు ఆయన మహానుభావుడు. అంత గొప్పగా ఉండిపోతుంది మన జీవితాలు. ఆ వచ్చే ఒక్క రోజు ఆ సెకండ్ కోసం ఎదురు చూస్తున్నాం ఇన్నాళ్ళుగా మనం, ఆరు సంవత్సరాలుగా సీనియర్లతో పాటు మనం కూడా. నా సర్వీస్, నా ఎక్స్పీరియన్స్ ఒక ఫోర్ ఇయర్స్ ఉండొచ్చు, కానీ మిగతా మీరు ఒక సంవత్సరం కింద వచ్చి ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఎంత అయినా కానీ మనం ఇన్నాళ్ళుగా మనం వేచి ఉండిన దానికోసం అసలు మనం ఏ స్టేజ్లో ఉన్నాం తెలుసా, ఎటువంటి బిజినెస్లో ఉన్నాం తెలుసా, ఎటువంటి భద్రత కలిగిన బిజినెస్లో ఉన్నాం తెలుసా, ఎటువంటి స్టాండర్డైజేషన్ ఉన్నటువంటి బిజినెస్లో ఉన్నాం తెలుసా. మీరు మామూలుగా మనందరం కూడా బయట మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఏదైనా ఒక వ్యాపారం కట్ట పెట్టాలంటే మీరు ఒక ఒక లక్ష, రెండు లక్షలు, పది లక్షలు మీరు బ్యాంక్ లోన్ చేసో లేదా మీ జ్యువెలరీ తాకట్టు పెట్టో మనం వ్యాపారం పెడితే కూడా నెలకు మనకు కనీసం అంటే ఒక కొన్ని కొన్ని వేల రూపాయలు కూడా రావు. మనం లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఒక ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే కూడా మనం కనీసం అంటే ఒక ఒక థౌజండ్స్ కూడా రావు. అది జరుగుతుందో లేదో కూడా తెలియదు, సక్సెస్ అవుతామో లేదో కూడా తెలియదు. కాబట్టి ఈ రకంగా ఈ రకంగా మనకు ఈ సిచ్యుయేషన్స్ బయట ఉన్నాయి. మీరు ఎనీవేర్ ఒక onpassive మీరు పక్కన పెట్టి, యాజ్ అ ఫౌండర్షిప్ అనే మీ పొజిషన్ని పక్కన పెట్టి మీరు మార్కెట్లోకి ఒకసారి తొంగి చూడండి, బద్దలవుతుంది గుండె. అలా ఉంది సిచ్యుయేషన్. ఎక్కడ చూసినా కాంపిటీషన్, కాంపిటీటర్స్, ఎక్కడ చూసినా మోసపూరితమైనటువంటి సిస్టమ్సే ఉంటాయి. ఒక మనిషిని ఒక ఇంకో మనిషి ఎదుగుతున్నాడంటే బయట మార్కెట్లో ఖచ్చితంగా ఇంకొక వ్యక్తికి అతనికంటే వీడికి వీడి దగ్గర ఏదో ఉంటుంది, స్పెషల్ ఉంటుంది. అలా జరుగుతోంది. కాబట్టి దయచేసి ఒక onpassive మాత్రమే లిఫ్టింగ్ అప్ హ్యుమానిటీ మీదుగా మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశాన్ని, ఒక ఆర్థిక ఉన్నతిని, ఒక మంచి స్టాండర్డైజేషన్ ని, మన ముందు తరాలు కూడా భావి తరాలు కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి ఒక సిస్టమ్ ని తీసుకొచ్చింది. ఒక డిజైన్ చేసి డిఫరెంట్ సిస్టమ్. ప్రపంచంలో ఇంతవరకు Google, Microsoft, Apple, Tesla, Amazon ఇలాంటి దిగ్గజాలు ఏవి కూడా చేయలేనటువంటి సాహసం ఒక onpassive చేయబోతోంది, చేసింది కూడా. ఆల్రెడీ మొన్న రీసెంట్గా వచ్చినటువంటి ఒక రెండు మూడు వెబినార్ల కిందట యాష్ గారు చెప్పారు, మనం చాలా స్టాండర్డ్గా ఉన్నాము, ఫౌండర్లు మీరు చాలా భద్రత ఉన్నారు, మంచి ట్రాఫిక్తో ఉన్నారు, మంచి ఆదాయంతో మీరు ఆల్రెడీ ఉన్నారు అని చెప్పారు, మీరు సేఫ్గా ఉన్నారని చెప్పారు. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తారు వాళ్ళు అంటే మహానుభావులు, వాళ్ళకి తెలుసు. మనం ఆల్రెడీ మనం మార్చ్ మంత్ నుంచే two thousand twenty four March నుంచే మనం క్యాట్మోలోకి వెళ్ళిపోయాం. క్యాట్మో అర్థం కాకపోతే మీకు onpassive అర్థం కాదు.
onpassive అర్థం కాకపోతే మీకు ఫౌండర్ వాల్యూ అర్థం కాదు. ఫౌండర్ వాల్యూ వరల్డ్లోనే it's an amazing placement. అసలు అట్లాంటి ఒక ఆపర్చునిటీ, ఒక ప్లాట్ఫామ్, ఒక సీట్ మనకి ఇచ్చారంటే we are so blessed. దీన్ని మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. మన స్థితిగతులు, మన సిచ్యుయేషన్స్ అన్నింటినీ కూడా onpassive మీద రుద్దకూడదు. మనకు అవకాశం ఇచ్చిన వ్యక్తుల మీద దండయాత్ర చేయకూడదు. వాళ్ళు మనం బాగుపడాలని మనకు అవకాశం ఇచ్చారు. మనకి పరిస్థితులు బాగలేవని చెప్పేసి వాళ్ళ మీద మన కష్టాలన్నీ, మన కోపాలన్నీ వాళ్ళ మీద చూపిస్తే ఏం ప్రయోజనం, ఎవరికి నష్టం? ప్రతి ఒక్క ఫౌండర్ కూడా విన్ అవుతారు ఖచ్చితంగా అని మనకి కరకండగా చెప్పేశారు. మార్టీ గారు కూడా చెప్పారు. మన యాష్ గారు అయితే అసలు నేను పుట్టిందే మీకోసం అండి అని చెప్పారు. ఇంతకంటే మనం వేరే ఏమని చెప్పండి. ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మందికి అవకాశం ఇవ్వగలగాలి అని చెప్పేసి మన పద్నాలుగు లక్షల మంది తీసుకొచ్చారు. ఫోర్టీన్ ల్యాక్స్ వచ్చాం మనం. ఆయన ఆశయం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఫౌండర్స్ పొజిషన్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఆయనకున్న ఆశయం ఒక పది లక్షలైనా రాకపోతారా ప్రపంచవ్యాప్తంగా అని చెప్పేసి మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది. కానీ ఆయన ఆశయానికి మించి పద్నాలుగు లక్షల మంది దాకా వచ్చారు. అందరినీ కూడా స్వీకరించారు కదా. నాలుగు లక్షల మందిని ఏమైనా రిటర్న్ ఇచ్చేశారా? మనందరికీ కూడా అవకాశం ఇచ్చారు. అంతటి గొప్ప మనసున్న వ్యక్తి ఆయన. ఎవరైతే ఫౌండర్స్ మనం వచ్చామో, ప్రీ లాంచ్ ముందు వచ్చామో, మనందరం కూడా we are the so lucky people. మన పద్నాలుగు లక్షల మంది చేతుల మీదుగా ఎనిమిది వందల కోట్ల మంది భవిష్యత్ ఆధారపడి ఉంది. That is the founder value. ఎటువంటి డిపార్ట్మెంట్స్, ఎటువంటి గవర్నమెంట్స్, ఎటువంటి కంట్రీస్ కూడా ఎవరిని ఇప్పుడు దాకా ఏది మార్చలేని స్థితిగతుల్ని ఒక యాష్ గారు onpassive అనే ఒక సిస్టమ్ ద్వారా మనందరి రూపురేఖలు, మన ఆర్థిక వ్యవస్థ, మన మన అడ్రస్ కూడా మార్చి పారేస్తున్నాడు. అంతటి గొప్ప అవకాశాన్ని మనకి ఇస్తున్నారు. కాబట్టి ఇంత ఇంత గొప్ప విషయాలు మీ అందరి కోసం మేము ఆడియో రూపంలో, వీడియో రూపంలో, మెసేజ్ రూపంలో, పిక్చర్ రూపంలో, ఎన్నో రకాల మల్టీ లాంగ్వేజెస్లో మీకు పొందుపరుస్తుంటే మీరు కనీసం ఒక్క ఈమోజీ మీరు ఇవ్వలేకపోతున్నారంటే ఇంకా మీ మీరు ఏ రేంజ్ ఏ స్థాయిలో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. మీరు ఎక్కడున్నారో అర్థం చేసుకోండి. మీ పొజిషన్ ఏంటి. దయచేసి ఫ్రెండ్స్, మనం మారాలి. ఒక మంచి వ్యవస్థలోకి మనం వెళ్ళేటప్పుడు, ఆ మంచి రోజులు మనకు దగ్గరలో ఉన్నప్పుడు మనం కూడా ఈ ఈ కొన్ని రోజులే మనకు అవకాశం ఉంది. ఈ రోజుల్లో మనం మారాలి, ఖచ్చితంగా మారాలి. మార్పు రావాలి, తెచ్చుకోవాలి, ప్రయత్నం చేయాలి, సాధించుకోవాలి. మారండి, ఇప్పటికన్నా మారండి ప్లీజ్. ఫౌండర్స్ బీ అలర్ట్. మీకు ఎందుకు ఇట్లా అలర్ట్ చేస్తున్నానంటే, ఇంత యాక్టివ్గా ఉండాలని చెప్పి చెప్తున్నానంటే, రాబోయే ప్రవాహాన్ని మీరు తట్టుకోగలగాలి అంటే ఇప్పుడు నేర్చుకుంటేనే మీరు ముందు ముందు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఆ రోజు ytp anand ఉండడు ఇట్లా చెప్పడానికి. మాకు మాకు చాలా పనులు ఉంటాయి. మేము చాలా డిజైన్ చేసుకున్నాం, ప్రాజెక్ట్స్ కానీ ఈవెంట్స్ కానీ చాలా భారీగా ప్లాన్ చేసుకున్నాం, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ డిజైన్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా నేను నా టీంతో కలిసి వర్క్ చేయడానికి ముందుకెళ్తున్నాను. నా టీం సభ్యులకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్కి నేను రుణపడి ఉంటాను. అంత అద్భుతమైనటువంటి మనుషులు ఉన్నారు నా టీంలో. Hats off to my team, my O P blood connect team, specially Hindupur team. Love you all my dear brothers and sisters. Really really great people.
ప్లస్ నాకు పర్సనల్గా నాకు వచ్చినటువంటి టీమ్స్ దాదాపుగా ఒక నాలుగు స్టేట్ల నుంచి మనకు టీమ్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తమిళనాడు నుంచి కానీ, మన తెలంగాణ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కూడా ఉన్నారు. ప్లస్ మనకు ఇక్కడ ఏదండి మా కర్ణాటక నుంచి కూడా ఉన్నారు. ఇన్ని స్టేట్లలో ఉన్న వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. మీ అందరి వల్లే నేను ఈరోజు ఈ రకంగా మనం ఆడియోలు చేయడం కానీ, ఒక గ్రూప్ని మెయింటైన్ చేసుకుంటూ రావడం కానీ, ఇవన్నీ కూడా మీ వల్లే నాకు దక్కింది గొప్ప అవకాశం. Thanks to all. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను ఇంత గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు. Plus thanks to my leaders, R K Reddy sir కావచ్చు, రామంజల్ సార్ కావచ్చు, బిఎస్ గౌడ్ సార్ కావచ్చు, జీవీ రావు సార్ కావచ్చు, అనేకమైనటువంటి లీడర్స్ అండి. చాలా మంచి మంచి లీడర్స్, గొప్ప గొప్ప లీడర్స్. పేరు పెట్టి పిలిచాలంటే ఇప్పటికీ పేర్లు చెప్పాలంటే దాదాపుగా ఒక యాభై మంది లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు మేము కాల్స్లో మాట్లాడుకుంటూ ఉంటాం, చాట్స్ చేసుకుంటూ ఉంటాం, వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉంటాం, మాకున్నటువంటి కొన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ ఉంటాం, జరుగుతున్న పరిణామాల మీద పరిణామాల మీద డిస్కషన్ చేస్తూ ఉంటాం, సీనియర్లతో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లీడర్స్తో మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు కూడా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లీడర్స్ కూడా thanks to all please, వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. ఇంతమంది ఇంతమందికి మనందరం కూడా ఇంతమంది కలుస్తున్నామంటే ఇక ఈ ఒక్క వ్యవస్థలో మాత్రమే కలుస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరు బ్యాంక్ ఎంప్లాయీస్ అయ్యుండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్స్ అయ్యుండొచ్చు, అడ్వకేట్స్ అయ్యుండొచ్చు, ఇంజనీర్స్ అయ్యుండొచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ ఉండొచ్చు, మీరు ఎవరైనా కావచ్చు. కానీ మనమందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీద కలిసామంటే we are so blessed. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ మీరందరూ గుర్తించండి. గుర్తించి అతి దగ్గరలో మనం మంచి రోజులు చూడబోతున్నాం. మార్టీ గారు చెప్పారు ఈరోజు రాత్రి కూడా ఒక గొప్ప విషయాన్ని మనకు బహుమతిగా అని చెప్పారు. ఆ బహుమతి ప్రైజ్, పిఆర్ఐజెడ్డి ప్రైజ్, ప్రైజ్ అంటే బహుమతి, పిఆర్ఐసిఈ ప్రైస్ అంటే విలువ. ఓకే, కాబట్టి ఆ రెండు విలువల్ని మనం తెలుసుకున్నట్టయితే అద్భుతం అండి. కాబట్టి ఈ ప్రైజ్, ఆ గిఫ్ట్ అనేది ఎలా ఉంటుంది ఈ రోజు నైట్ అనేది మనం చూడబోతున్నాం అని చెప్పారు. ఓకే, ఇది చాలా ఆనందకరమైనటువంటి సంతోషకరమైన వార్త అంటున్నారు. మేబీ చూద్దామండి, అందరం కూడా ఎదురు చూస్తాను. మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంది మీ అందరితో పాటు, చాలా హ్యాపీగా ఉంది ఇట్లాంటి న్యూస్ని మీ అందరికీ నేను షేర్ చేసుకోవడం, ఈ ఆడియో చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. We are so blessed అండి. మళ్ళీ ఇంకా అగైన్ అండ్ అగైన్ చెప్తున్నాను, అందరూ యాక్టివ్గా ఉండండి. ప్రతి ఒక్క ఇమేజ్కి, ప్రతి ఒక్క పోస్ట్ కండి, నేను ఏ పోస్ట్ పెట్టినా దయచేసి మీరు అది చూసిన తర్వాత, చదివిన తర్వాత చదవండి. చదవకుండా ఊరికే ఈమోజీ ఇవ్వదండి, చదవండి ప్లీజ్, కాన్సన్ట్రేట్ చేయండి, చదవండి. ఒక ఈమోజీ ఇవ్వండి ప్లీజ్, ఈమోజీ ఇవ్వండి. ఈమోజీ ఇవ్వడం నేర్చుకోండి, తెలియకున్న వాళ్ళు పక్కన వాళ్ళతో అడగని చెప్తారు. ప్లీజ్ ఈమోజీ చేసుకోండి, ఈమోజీ చేయడం నేర్చుకోండి, చేయండి. మనం మన గ్రూప్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది మెంబర్స్ అన్ని ఈమోజీలు నాకు కనిపించాలండి ప్లీజ్. ఒక రెస్పాన్సిబిలిటీతో చెప్తున్నా. ఇక్కడ పెద్దవారు ఉండొచ్చు, చిన్నవాళ్ళు ఉండొచ్చు, నాతో సరి సమానం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఎంతమంది వయస్కులు, ఏ వయస్కులైనా పర్వాలేదు, నో ప్రాబ్లం, ఎవరైనా ఉండొచ్చు. మేబీ ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మనమంతా ఒక సిద్ధాంతంతో కట్టుబడి ఉన్నాం కాబట్టి, మనందరం కూడా ఒక పెద్ద కమ్యూనిటీ కాబట్టి, we are all one community కాబట్టి, మనందరి మైండ్ సెట్స్ ఒకటే కాబట్టి, మనందరి ఆశయాలు ఒకటే కాబట్టి, మనందరి కలలు ఒకటే కాబట్టి, మనందరి వ్యవస్థ ఒకటే కాబట్టి దయచేసి మనందరం కూడా ఒక తాటి మీద ఉందాం, ఒకే మాట మీద ఉందాం, అందరం కూడా కలిసి పనిచేసుకుందాం. ప్లీజ్ ఒక ఈమోజీ ఇవ్వండి, హ్యాపీగా ఈమోజీ ఇవ్వండి, మమ్మల్ని ఇంకా ఇంకా గొప్పగా పనిచేసే విధంగా ప్రోత్సహించండి. Thank you all. Good luck. Advance congratulations to all of you my dear founders, early bird affiliates. Jai onpassive, Jai Bharat.